V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
మంత్రి మనోహర్ తనదైన స్టైల్లో నూతన ఆలోచనలు చేసి మ్యాజిక్ డ్రైన్లకు శ్రీకారం చుట్టారు. అసలు ఆ మ్యాజిక్ డ్రైన్లు అంటే ఏంటి, ఎందుకు మంత్రి మనోహర్ ఈ ఆలోచన చేశారు తెలుసుకోవాలంటే మీరు ఈ స్టోరీ చూడాల్సిందే. గత నెల 37వ తేదీన తెనాలి నియోజకవర్గం కొలకలూరులో మెగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం జరిగింది. మంత్రి మనోహర్ అక్కడ ఉన్న బీసీ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న అతిపెద్ద సమస్యగా మురుగు కాలువలు లేకపోవటాన్ని గుర్తించారు. మురుగు డ్రైన్లు లేకపోవడంతో నీరు రోడ్లపైనే ప్రవహిస్తుంది. విచిత్రం ఏంటంటే గ్రామంలో ప్రతి ఇంటి ముందు గుంట తీసి నీళ్లు అందులోకి పెడుతున్నారు. ఒకరో ఇద్దరో కాలువలు కట్టించుకుంటే ఆ నీరు వేరే వాళ్ళ వైపు పారకుండా అడ్డు వేస్తున్నారు. ఇదంతా చూసిన మంత్రి మనోహర్ ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. గ్రామస్తులతో మాట్లాడి వారిని ఒప్పించి తక్షణం నీరు ప్రవహించే విధంగా కచ్చా కాలువలను అప్పటికప్పుడు 2 జేసీబీలను తెప్పించి తీయించారు. అప్పటికప్పుడే పంచాయతీరాజ్ శాఖ కమిషనర్తో ఫోన్లో మాట్లాడి ఇక్కడ పరిస్థితిని వివరించారు. మరుసటి రోజే పంచాయతీరాజ్ కమిషనర్ కొలకలూరు వచ్చి పరిస్థితిని పరిశీలించి 21 కిలోమీటర్ల వరకు మురుగు కాలువలు కట్టిస్తామని మంత్రికి హామీ ఇచ్చారు. ఆ ప్రకారంగానే మంత్రి మనోహర్ సాధారణ మురుగు కాలువలు కాకుండా మ్యాజిక్ డ్రైన్లు కట్టిస్తున్నారు. ఈ కాలువల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ మ్యాజిక్ డ్రైన్లు ఎలా తయారు చేస్తారు అంటే, కాలువలు లోతుగా తీసి కాలువలకు రెండు వైపులా సిమెంట్తో పోసిన చెక్కలను అమరుస్తున్నారు. ఈ మధ్యలో నల్లటి కొండ్రాయి ముక్కలను వేశారు. ఆ పైన కంకర పోశారు. ఇలా కట్టడం వల్ల ఇళ్లలో వాడిన నీరు దీనిలోకి రాగానే ఇంకుడు గుంటల వలె పనిచేసి నీటిని పీల్చేస్తున్నాయి. ఒక్క చుక్క నీరు బయటకు కనిపించవు. మురుగు వాసన కానీ దోమలు కానీ ఉండవు. నీళ్లు పొర్లి రోడ్లపైకి వచ్చే పరిస్థితే లేదు. ఇలా చేసిన మురుగు కాలువలే మ్యాజిక్ డ్రైన్లు. ఈ విషయంపై ఆ గ్రామస్తులను కదిలిస్తే చాలు, మాకు మురుగు కాలువల బెడద పోయిందని మంత్రి గారి దృష్టికి తెచ్చిన రోజునే పనులు ప్రారంభించి నేడు శరవేగంగా కొనసాగుతున్నాయని మంత్రి మనోహర్కి రుణపడి ఉన్నామంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇది కదా మేము గెలిపించుకున్న నాయకుడి నుండి కోరుకుంది అంటూ ప్రజలు ఆశీర్వచనాలు ఇస్తున్నారు.
మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఒక 10 రోజుల క్రితం కొలకలూరు బీసీ కాలనీలో ఇచ్చేసడం జరిగింది. అక్కడ వాళ్ళు ఉన్న బాధలు, వారికి ఉన్న మురుగు సమస్యలు, దోమలు, ఈ బెడద, ఇదంతా సమస్యలన్నీ వాళ్ళ అర్జీలు స్వీకరించిన తర్వాత వెంటనే యుద్ధ ప్రాతిపదికన నెక్స్ట్ 3 డేస్లోనే ఈ యొక్క మ్యాజిక్ డ్రైన్ అనే పద్ధతిని మన కొలకలూరు బీసీ కాలనీకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మ్యాజిక్ డ్రైన్ వల్ల లాభాలు ఏంటి అంటే మనకి ముందుగా మురుగు సమస్యని అరికట్టవచ్చు. అలాగే దోమల బెడద అనేది ఏమి, దోమలు అనేది ఏమి ఉండవు. అలాగే భూగర్భ జలాల శాతం పెరుగుతుంది. ఎక్కడ వాటర్ అక్కడ మనకి డ్రైన్ అవ్వటం వల్ల ఈ భూమిలో ఉన్న వాటర్ శాతం పెరగటం వల్ల భూమిలో ఉన్న వాటర్ పైకి రావడం అనేది జరుగుతుంది సింపుల్గా. దీనివల్ల మురుగు సమస్య తీరుతుంది, అలాగే దోమల సమస్య తీరుతుంది, డ్రైనేజ్ వ్యవస్థ చాలా మెరుగుపడుతుంది. ఇది ఒక కొత్త ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన చేయటం వల్ల చాలా నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టినట్టుగా ఉంది ఈ యొక్క మ్యాజిక్ డ్రైన్ అనేది. అలాగే ఇది కొలకలూరులో నిర్మించడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా గర్వంగా ఉన్నది. మనోహర్ గారు ఇలాంటి ప్రాజెక్ట్ని కొలకలూరుకు తీసుకురావడం మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ బీసీ కాలనీ మొత్తం చాలా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసిన విధంగానే యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మంత్రివర్యులు ఇక్కడ మన తెనాలి నియోజకవర్గంలో ఉండటం చాలా గర్వంగా ఉందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము.
సంతోషంగా ఉందండి. చూశారు, సమ్మర్ సైడ్గా తీపిచ్చారు, అంతా బాగా ఉంది, అంతా లైన్గా ఉంది. మీరు కాబట్టి చేపించారు, మాకు కూడా చేపించారు కదండి. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు రాబట్టి కాలు బాగుపడ్డాయి, సంతోషంగా ఉన్నాం.
ఎవరు వచ్చారు? ఎప్పుడు వచ్చారు?
మనోహర్ గారు మొన్న వచ్చారు, వచ్చి చూసి వెళ్ళిపోయారు. ఎమ్మడికి పిల్లలు పంపి చేపించారు, నుంచొని చేపించారు మనోహర్ గారు. ఇప్పుడు సంతోషంగా ఉంది మాకు, అది మాకు కావాల్సింది. అంత ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందండి మాకు, ఏం బాధ లేదు, ఇప్పుడు సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఇంతకుముందు ఎట్లుండేది?
ఇంతకుముందు సైడ్ కాలు ఎవరు తీసేవాళ్ళు లేరండి, చూస్తున్నారు పోతున్నారు. మీరు మడి చేశారు, బాగా నుంచొని చేపించారు, మాకు సంతోషంగా ఉంది, అదే మాకు కావాలి.